Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే bread gulab జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇలా అయితే ఈజీ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకు గులాబ్ జామ్ పౌడర్ కంటే ఇలా బ్రెడ్తో అయితే ఈజీ చేసుకోవచ్చు అనమాట. ఈజీ వేలో ఈజీ మెథడ్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓన్లీ బ్రెడ్, చక్కెర, ఇలాచి, పాలు ఈ నాలుగిటితో అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్ అయితే కట్ చేస్తున్నా. సైడ్ అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్, వైట్ ఓన్లీ తీసేసుకున్నా. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ పాలు అయితే వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మా చిన్ను అయితే వీడియో తీయ అని చెప్తే అయితే మా చిన్ను వీడియో అనేది అయితే తీస్తుంది అనమాట. చేయాలి అనేసి నిన్నటి నుంచి అయితే అనుకుంటున్నా, కానీ వీలు కావట్లేదు. ఈరోజు అయితే వీలు అయిపోయింది ఫ్రెండ్స్, చేస్తున్నా. అందుకోసమే పాలు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో అనేది మా చిన్నువే తీస్తుండు, ఓన్లీ ఇక్కడి వరకు అయితే తీసిండు అనమాట. నెక్స్ట్ అయితే నేనే తీసేసుకున్న వీడియో. ఇలా అయితే ఉండలు అయితే మన గులాబ్ జామ్ షేప్లో అయితే చేయాలి, కానీ షేప్ అనేది కరెక్ట్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కాబట్టి ఇలా వచ్చింది అనేసి అయితే అనుకుంటున్నా. టేస్ట్ అయితే బాగుంది, ఆల్రెడీ మేము తినేసినాము. ఓకేనా? ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్న మంట మీద అయితే మంచిగా బ్రెడ్ అనేది మంచిగా ఫ్రై అయ్యేలాగా అయితే చేసేసుకోవాలి. ఇలా ఈజీగా అయితే మంచిగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే చేసిన, చాలా బాగుంది. కానీ ఎక్కువ ఇది మన చక్కెర పాకం అనేది కొంచెం అదేంటిది పాకం అనేది తీగ పాకం దాకా కూడా తీసుకురావద్దు అనమాట. నార్మల్ ఉంటే సరిపోతుంది. ఓన్లీ చక్కెర కరిగించుకొని ఒక 10 మినిట్స్ అయితే అలా పెట్టేసుకు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా అయితే వేయించేస్తున్నా. ఇలా అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే చక్కెర పాకం అయితే వేస్తున్నా. బాగుంది టేస్ట్ అయితే. ఓకేనా? మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ టైం అయితే చేసిన అనమాట, bread gulab జామ్ అయితే చేసిన. ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అయితే
ఈజీగా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, thanks for watching.